Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రాబోయేటువంటి ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ మనం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్గా వన్ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్సుని ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎస్ఐకి సంబంధించి కూడా మనకి ఇదే రకమైనటువంటి కోర్స్ అయితే ఉంది. ఇక దాంతోపాటుగా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సును కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని వీటికి సంబంధించిన శాంపిల్ క్లాసెస్ వినండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పేపర్ టూ ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇంకా మనం ఎక్స్ట్రా క్లాసెస్ కూడా తీసుకురాబోతున్నాం. జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది, అంటే మనకు పేపర్ టూకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వీఆర్ఓలు వీఆర్ఏలు not willing అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వెనక్కి వచ్చేందుకు నేటితో ముగియనున్నటువంటి గడువు, సర్వీస్ రూల్స్ లేకపోవడంతో తర్జన భర్జన అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వీఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రామాల్లో కొత్తగా వీఆర్ఓలుగా పనిచేసేందుకు పూర్వపు వీఆర్ఏలు కావచ్చు వీఆర్ఓలు పెద్దగా ఆసక్తి కనబరచడం లేదంటూ ఇక్కడ మనం చూడవచ్చు. రెవెన్యూ వర్గాలు చెప్తున్నాయంటూ ఇచ్చారు. సో ఇతర శాఖల్లో పనిచేస్తున్నటువంటి పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలు తిరిగి వచ్చేందుకు విల్లింగ్ ఇవ్వాలని సీసీఎల్ఏ ఇటీవల ఆదేశించినటువంటి సంగతి తెలిసిందే. అయితే ఈ గడువు శనివారంతో ముగియనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మూడు వందల పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఒక్కో గ్రామానికి ఒక వీఆర్ఓను నియమించాలని, మరో వెయ్యి మందిని సర్వేయర్లుగా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపుగా పదకొండు వేల ఐదు వందల మందిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని భావించింది. అయితే గతంలో ఇతర శాఖల్లోకి సర్దుబాటు అయినటువంటి ఎవరైతే మనకు ఈ వీఆర్ఓలు కావచ్చు వీఆర్ఏలు కలిపి దాదాపుగా ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. అయితే దీంతో కుప్పలు తిప్పలుగా దరఖాస్తులు వస్తాయని ప్రభుత్వం భావించింది. ప్రభుత్వం అంచనాలు తలకిందులు చేస్తూ ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల మంది మూడు వేల ఐదు వందల మంది వరకు మాత్రమే ఈ విల్లింగ్ ఇచ్చినట్లు రెవెన్యూ వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే నూతన వీఆర్ఓ వ్యవస్థకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ నిర్ధారణ కాకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా చెప్తున్నారు. ముందు చేరండి, ఆ తర్వాత బాధ్యతలు కావచ్చు సర్వీస్ నిబంధనలు తెలుస్తాయంటూ మనకు వారికి ఉన్నతాధికారులు చెప్తున్నారంట. అయితే అసలు తమ పనేమిటో తెలియకుండా ఎందుకు వెళ్ళాలని పాత వీఆర్ఓలు కావచ్చు వీఆర్ఏలు భావిస్తున్నారు. పైగా గతంలో కన్నా అధికారాలు తక్కువ ఉండడం కూడా మరో కారణంగా చెప్తున్నారు. విద్యార్హతల వంటి సాంకేతిక అడ్డంకులు ఉండడంతో సర్వేయర్ పోస్టుల్లో చేరేందుకు వెనుకంజ వేస్తున్నట్లు సమాచారం. అంటే ఇక్కడ మనం వీఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో దీనివల్ల మనకు అంటే పాత వీఆర్ఓలు మళ్ళీ రావడానికి ఇక్కడ ఆసక్తి చూపడం లేదు కనుక ఎక్కువగా పోస్టులు మనకు ఖాళీ ఏర్పడే అవకాశం అయితే కనబడుతుంది. సో ప్రభుత్వం దీనికి సంబంధించి మరి కొత్త వారిని తీసుకుంటుందా, అంటే నోటిఫికేషన్ వేసి కొత్త వారిని తీసుకుంటుందా లేదా అనేటువంటి విషయం ఇప్పటివరకు అయితే మనకు అధికారికంగా ప్రకటించలేదు. తీసుకునేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అదే చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించిన వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. మనకు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన తర్వాత నేను వీటికి సంబంధించి మీకు నేను స్పెషల్గా వీడియోస్ చేస్తాను. సిలబస్ సంబంధించి కావచ్చు, ఇంకా ఇతరత్ర వీడియో కోర్సెస్ సంబంధించి నేను గవర్నమెంట్ మనకు కంపల్సరీ నోటిఫికేషన్ వేస్తుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత నేను మీకు వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు మనకు ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరి పోస్టులు అయితే మిగిలేటువంటి ఛాన్స్ ఉంది కనుక వేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. వెయిట్ చేద్దాం, ఒక ఫిఫ్టీన్ డేస్ అలా చూసినట్లయితే దీని మీద మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ సర్వేయర్లుగా వీఆర్ఓలను నియమిస్తారా? అవగాహన లేని వారిని నియమిస్తే సమస్యలు, ప్రభుత్వ పునరా ప్రభుత్వం పునరాలోచించాలి సర్వేయర్ల డిమాండ్ అంటే కూడా చూడవచ్చు. అవగాహన లేని వారిని సర్వేయర్లుగా నియమిస్తే ఊరుకునేది లేదని ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వ సర్వేయర్లు హెచ్చరిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మనం చూస్తున్నాం గత వన్ వీక్ నుంచి మనకు పాత వారిని సర్వేయర్లుగా తీసుకుంటే అంటే ఎటువంటి అవగాహన లేని వారిని తీసుకుంటే ఇబ్బందులు వస్తాయని చెప్పేసి కొత్త వారిని తీసుకోవాలని చెప్పేసి కూడా అభ్యర్థులు వినతి పత్రం కూడా సమర్పించినట్లు మనం రీసెంట్గా చూసాం. ఇక నెక్స్ట్ రాష్ట్రంలో సర్వేయర్ల కొరత అంటే ఇక్కడ చూడవచ్చు. భూభారతి అమల్లో వారే కీలకం, మండలాల్లో అరకొరకగానే సిబ్బంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందలకు పైగా ఖాళీలు, సంక్రాంతిలోపు వెయ్యి మందిని నియమిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి ప్రకటన అంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటి వరకు ఖరారు కాని విధి విధానాలు, మూడు వారాల్లో నియామకాలు సాధ్యమేనా అంటూ కూడా ఇక్కడ న్యూస్ అయితే వచ్చింది. దాదాపుగా ఆరు వందల ఖాళీలు ఉన్నాయి, వెయ్యికి పైగా తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పటివరకు అయితే వాటి యొక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయలేదు. అంటే ఎవరిని తీసుకుంటారు, వాటి యొక్క విద్యా అర్హతలు ఏంటి అనేటువంటి దానిపైన ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదని చెప్పి చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి కూడా కొత్త నోటిఫికేషన్ వేసి వీటి యొక్క అర్హతల ఆధారంగా తీసుకోవాలని చెప్పేసి అయితే అభ్యర్థులు ఫైట్ చేస్తున్నారు. మరి వీటికి సంబంధించి ఎట్లా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మళ్ళీ వీఆర్ఓ వ్యవస్థ అంటే ఇక్కడ చూడవచ్చు. పాత రోత పద్ధతికి కాంగ్రెస్ సర్కార్ పాదులు అంటూ మనకు నమస్తేలో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. గతంలో రైతులను ముప్పతిప్పలు పెట్టినటువంటి వీఆర్ఓ వ్యవస్థ రాత్రికి రాత్రే పహానీలు ప్రహానీలు రికార్డుల్లో మార్పులు చేర్పులు, పైసలు పైరవీలతో మారినటువంటి పట్టాలు, దశాబ్దాలుగా పల్లెల్ని పట్టి పీడించిన అవినీతితో హడలెత్తినటువంటి రైతులు. సో చెదపు పట్టిన వ్యవస్థను ఎవరైతే మన కేసీఆర్ రద్దు చేయడంతో హర్షాతిరేకాలని చెప్పేసి ఇక్కడ పాత వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేయడమే బెటర్ అని చెప్పేసి చెప్తున్నట్లుగా మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి మనం కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇంతకుముందు చూసాం స్టార్టింగ్లో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయంలో అయితే టెట్ అభ్యర్థులు మెహందీ వేసుకొని రావద్దు, పరీక్ష ప్రారంభానికి పదిహేను నిమిషాల ముందే గేట్లు మూసివేత అంటే ఇక్కడ టెట్ జాబ్ సంబంధించిన అప్డేట్స్ మనం చూడవచ్చు. హాల్ టికెట్స్తో పాటు గుర్తింపు కార్డు తప్పనిసరి, ముఖ్యమైనటువంటి మార్గదర్శకాలు విడుదల. జనవరి రెండు నుంచి ఇరవై వరకు మనకు ఆన్లైన్లో ఈ రాత పరీక్షలు అయితే కండక్ట్ చేస్తున్నారు. వెబ్సైట్లో హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. ఈ ఇవి చూడండి, ఇవి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్. ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాయబోతున్న అభ్యర్థులు వీటిని గుర్తుంచుకోండి. కొంతమందికి ఇంకా రిలీజ్ కాలేదు. ట్వంటీ ఎయిత్ డేట్ కావచ్చు, ఇంకొక లెవెన్త్ డేట్ అనుకుంటా మేబీ. వాళ్ళకి సంబంధించినట్టు హాల్ టికెట్స్ అయితే ఇంకా రిలీజ్ కావట్లేదు, ఈ రోజు రిలీజ్ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా వీటికి సంబంధించి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే మూడు వందల కిలోమీటర్ల దూరంలో పరీక్షా కేంద్రం అంటూ చూడవచ్చు. ఖమ్మం అభ్యర్థికి సిద్దిపేటలో, సత్తుపల్లి అభ్యర్థికి మేడ్చల్లో సెంటర్. టెట్ సెంటర్ల కేటాయింపులో చిత్ర విచిత్రాలు మండిపడుతున్నటువంటి అభ్యర్థులు అంటే ఇక్కడ చూడవచ్చు. చివర్లో ఆప్షన్ ఆప్షన్ల చోట సెంటర్లు అంటే ఎవరైతే మనం లాస్ట్ డిస్టిక్ ఇచ్చుకుంటాం కదా, మనకి సెంటర్ ఆప్షన్ ఇచ్చుకున్నప్పుడు మనం ఏదైతే లాస్ట్ ఇచ్చుకుంటో దాన్నే మనకు ఇచ్చినట్లుగా ఇక్కడ చెప్తున్నారు. దానివల్ల చాలామందికి చాలా దూరంలో సెంటర్స్ పడ్డాయని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు చాలా ఆందోళన చేస్తున్నారు చూడవచ్చు. టెట్ అభ్యర్థులకు ఎగ్జామ్ సెంటర్ల తిప్పాలంటూ చూడవచ్చు. చివరి ప్రయారిటీగా ఇచ్చినటువంటి జిల్లాలో సెంటర్ కేటాయింపులు అని చెప్పేసి ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఇక్కడ ఈనాడులో మరొక సారీ వార్తా న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఎట్టకేలకు టీజీ టెట్ హాల్ టికెట్లు విడుదల అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. చూద్దాం మరి వీటికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందో. చేసే ఛాన్సెస్ అయితే లేదు. కాకపోతే ఇలా ఇంత దూరం వేయడం వల్ల ఎవరైతే అభ్యర్థులు చాలా లాంగ్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది ఇబ్బందిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ సో ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ అయితే ఉంది. వీటిని మీరు రెగ్యులర్గా చదవండి. ఎవరైతే ఇప్పుడు రాబోయేటువంటి job calendar two thousand twenty five job క్యాలెండర్కు చదువుదామన్న అభ్యర్థులు ఇప్పటి నుంచే సీరియస్గా చదవండి. నోటి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడం అనేది అసలే వీలు కాదు. మీరు ఏదైనా కోచింగ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఏదైనా ఇప్పుడే మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీరు రివిజన్స్ పైన ఫోకస్ పెట్టినట్లయితే మీకు చాలా మంచి అవకాశాలు ఉంటాయి. టైం వేస్ట్ చేయకండి. వస్తుందా రాదా అట్లాంటి డౌట్ ఉన్నట్లయితే మీరు ఇప్పుడే క్విట్ కాండి, వేరే అదర్ ప్రైవేట్ జాబ్ చూసుకోండి, అక్కడ కూడా చాలా మంచి ఫ్యూచర్ అయితే ఉంది. లేదు నేను గవర్నమెంట్ జాబ్కే ప్రిపేర్ అవుతా అని అనుకునే అభ్యర్థులు ఉంటారు కదా, మీ ప్రిపరేషన్ కంటిన్యూస్గా ముఖ్యంగా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా ఫాలో కండి. ఏదో ఒకటి న్యూస్ పేపరా లేకుంటే ఏదైనా ఒక యూట్యూబ్ ఛానలా లేకుంటే మీరు ఓన్గా చదువుకొని రాసుకోవడం ఇటువంటి ఒకటి ఫాలో అవ్వండి. దాంతోపాటుగా సబ్జెక్ట్ ఏదైతే మీకు హార్డ్గా ఉంటాయో ఆ సబ్జెక్టులను ఇప్పుడే చదవండి. ఇప్పుడు చదవడం వల్ల మీకు వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత వాటిని రివిజన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ ఒక దగ్గర చేసి మీకు అందిస్తున్నారు. మీరు న్యూస్ పేపర్ చదవ చదవాల్సిన అవసరం లేదు. కరెంట్ అఫైర్స్ సంబంధించి మన ఛానల్ ఫాలో అయినట్లయితే మీకు ఇక్కడ మాక్సిమం నేను ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తున్నా కనుక లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ చూసినట్లయితే సూర్యుడి కరోనాను తాకింది అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. చరిత్రకెక్కినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ అంటూ ఇక్కడ చూడవచ్చు. అంత అంతా సవ్యంగా ఉందంటూ సందేశం అంటూ ఇక్కడ మనం జరుగుతుంది. ఇది మనకు అమెరికాకు సంబంధించినటువంటి ప్రయోగం. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా స్పేస్ క్రాఫ్ట్ చరిత్ర సృష్టించింది. నాసా ప్రయోగించినటువంటి ఈ పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి అత్యంత సమీపానికి చేరుకుంది. సో ఈ విషయాన్ని నాసా శుక్రవారం ధృవీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించినటువంటి అంతరిక్ష నౌక కొద్ది రోజుల క్రితమే ఈ భగభగమంటే సూర్యుడి ఉపరితలం నుంచి మూడు పాయింట్ ఎనిమిది మిలియన్ మైళ్ళ దూరానికి విజయవంతంగా చేరుకుంది. సూర్యుడికి బాహ్య వాతావరణమైనటువంటి కరోనా గుండా ప్రయాణించింది. సో ఎలాంటి ముప్పు లేకుండా సురక్షితంగా ఉంది అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే చరిత్రలో ఇప్పటిదాకా ఇంత దగ్గరగా వెళ్ళినటువంటి స్పేస్ క్రాఫ్ట్ ఏది లేదన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఈ పార్కర్ సోలార్ ప్రోబ్ అనేటువంటిది ఏ దేశానికి సంబంధించినటువంటి స్పేస్ క్రాఫ్ట్ అని చెప్పేసి అంటాడు, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నాసాకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్, మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఒక దగ్గర రాసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ వాటిని మనకు డెప్త్ కూడా అడుగుతాడు. ఇప్పుడు మనం group two group three exam చూసినట్లయితే డైరెక్ట్ బిట్ అనేది కరెంట్ అఫైర్స్లో ఒకటి రెండు తప్పితే మిగతా అన్ని ఇట్లా మనకు స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. చిన్న చిన్న వాటితో ఎలిమినేట్ చేసిన ఇక్కడ రెండు వేల పద్దెనిమిది అని ఉంది, దీన్ని రెండు వేల పదహారు అని చెప్పేసి ఇస్తాడు. సో ఇది మనకు గుర్తుండదు. ఆ ఒక్కటే దాన్ని అక్కడ మనకు ఆ ఒక్కదానితో మనకు అక్కడ ఆప్షన్ ఎలిమినేషన్ చేద్దామన్నా కూడా చేసే విధంగా ఆన్సర్స్ అనేవి ఉంటలేవు. కనుక జాగ్రత్తగా ఇంపార్టెంట్ అనే వాటిని మీరు కొంచెం డెప్త్గా చదవండి. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే సూది ఉండదు నొప్పి పుట్టదు అంటే ఇక్కడ చూడవచ్చు. షాక్ సిరంజిని తయారు చేసినటువంటి ఐఐటి బాంబే పరిశోధకులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇది నేరుగా అడగవచ్చు. ఐఐటి బాంబే పరిశోధకులు, ఇది గుర్తుంచుకోండి. ఎవరు రీసెంట్గా షాక్ సిరంజీలను తయారు చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఐఐటి బాంబే పరిశోధకులు. సో ఇక్కడ చూసినట్లయితే వైద్యుడి దగ్గరికి వెళ్తే సూది ఇస్తాడేమనేటువంటి భయం ఇక అక్కర్లేదు. సూది లేకుండా నొప్పి తెలియకుండా ఇచ్చేటువంటి పెయిన్లెస్ ఇంజెక్షన్లను త్వరలోనే అందుబాటులోకి రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఐఐటి బాంబేకి చెందినటువంటి పరిశోధకులు ఈ షాక్ సిరంజ్లను అభివృద్ధి చేశారంటే ఇక్కడ చూడవచ్చు. చర్మాన్ని పదునైనటువంటి సూదితో పొడవలసినటువంటి అవసరం లేకుండా షాక్ వేవ్ ఆధారంగా ఈ సిరంజి పనిచేస్తుందట. షాక్ వేవ్ల ద్వారా ఒత్తిడిని కల్పించి వెంట్రుక కన్నా సన్నగా ఉండేటువంటి మొన ద్వారా వేగంగా శరీరంలోకి ఔషధాన్ని పంపించడం ఈ సిరంజి యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఎవరు దీన్ని తయారు చేశారని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఐఐటి బాంబే అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా అడుగుతారు ఇటువంటి బిట్స్ మనకు, అంటే డైరెక్ట్గా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే జాతీయ వ్యవసాయ అకాడమీ ఫెలోగా శాస్త్రవేత్త భానుప్రకాష్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు జాతీయ వ్యవసాయ academy, national academy for agriculture sciences ఫెలోగా మనకు జాతీయ పోషకాహార సంస్థ సీనియర్ శాస్త్రవేత్త బయోకెమిస్ట్రీ విభాగ సారథి అయినటువంటి డాక్టర్ భానుప్రకాష్ రెడ్డి ఎంపికయ్యారు. ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతారు నియామకాలకు సంబంధించి ఎవరు ఎంపికయ్యారు, పేరేంటి, ఏ సంస్థకు సంబంధించి అనేది ఇంపార్టెంట్. ఇట్లా మనకు డైరెక్ట్గా అడగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఆల్రెడీ మనం చూసినటువంటి కృత్రిమ మేధ ఏడాదిగా రెండు వేల ఇరవై ఐదు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంను మనకు కృత్రిమ మేధ సంవత్సరంగా అయితే ప్రకటించింది. ఇది ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా పాలిటెక్నిక్ తదితర కోర్సులో ఈ కృత్రిమ మేధాను మిళితం చేయడం చేయాలనే ఉద్దేశంతో రాబోయేటువంటి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్ను ఈ కృత్రిమ మేధ ఏడాదిగా ప్రకటించింది. మనం ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ చూసాం. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే స్వదేశీ విమాన ఇంజన్ కావేరి అంటే ఇక్కడ చూడవచ్చు. గగనతల సాంకేతికతలకు సంబంధించినటువంటి విదేశీ పరిజ్ఞానం అభివృద్ధిలో భాగంగా దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి కావేరీ ఇంజన్ ప్రాజెక్టు ఒక కొలికి వచ్చిందంటూ ఇక్కడ మనం చూడవచ్చు. డైరెక్ట్ అడుగుతారు ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి కావేరీ ఇంజన్ ప్రాజెక్ట్ అనేది దేనికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. ఇది మనకు నైన్టీన్ ఎయిటీలో ప్రారంభమైందంట. ఆ తర్వాత నాలుగు దశాబ్దాల కాలంలో అనేక సవాళ్ళను ఎదుర్కొంది. వాటన్నిటిని అధిగమించి చివరకు స్వదేశీ విమాన ఇంజన్ రూపుదాల్చిందంటే ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? ఇది ఏంటంటే ఈ యుద్ధ యుద్ధ విమానాలకు అవసరమైనటువంటి ఇంజన్లను స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించుకోవాలనే లక్ష్యంతో దీన్ని తయారు చేస్తారన్నమాట. మనకి ఏదైతే ఇక్కడ యుద్ధ విమానాలు ఉంటాయి కదా, వాటికి అవసరమైనటువంటి ఏవైతే స్పేర్ పార్ట్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిని మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయాలని నైన్టీన్ ఎయిటీలో ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారంట. అది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంటూ చూడవచ్చు. గత four five days two three days నుంచి మనం దీనికి సంబంధించి చూస్తున్నాం. ఆల్రెడీ నేను ఇంపార్టెంట్ సమాచారం మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. నేను కరెంట్ అఫైర్స్లో కూడా మనం చూసాం వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. గత టూ మంత్స్ బ్యాక్ మనకు మన్మోహన్ సింగ్ గారు వార్తల్లో ఉన్నప్పుడు నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు దీనికి సంబంధించి చూడండి. ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో కూడా అతనికి వచ్చినటువంటి అవార్డ్స్, అదేవిధంగా ఆర్థిక రంగంలో అతని యొక్క పాత్ర ఏంటి, చేపట్టినటువంటి పదవులకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివటం ప్రయత్నం చేయండి. బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు మనకు రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో. ఇక నెక్స్ట్ సచిన్కు ఎంసీసీ గౌరవ సభ్యత్వం అంటే చూడవచ్చు. భారత దిగ్గజం Sachin Tendulkar Melbourne cricket club ఘనంగా సత్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. నై ఎయిటీన్ థర్టీ ఎయిట్లో ఏర్పాటైనటువంటి ఈ ప్రతిష్టాత్మక క్లబ్లో సచిన్కు గౌరవ సభ్యత్వం సచిన్కు గౌరవ సభ్యత్వం అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దిగ్గజాన్ని గౌరవించుకున్నాం, ఆటకు అందించినటువంటి అద్భుతమైనటువంటి సేవల్ని అభినందిస్తూ ఇచ్చినటువంటి గౌరవ క్రికెట్ సభ్యత్వాన్ని సచిన్కు సచిన్ అంగీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇటీవల మెల్బోర్న్ క్రికెట్ క్లబ్లో చేరినటువంటి భారతీయ క్రికెటర్ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, సచిన్ టెండూల్కర్ అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే బాక్సింగ్ కమిషన్లో లవ్లీనా అంటే ఇక్కడ చూడవచ్చు. సో టోక్యో ఒలింపిక్స్ పతాక విజేత లవ్లీనా బోర్గోహెయిన్ అరుదైనటువంటి గౌరవం దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆసియా బాక్సింగ్ సమాఖ్య అథ్లెట్స్ కమిషన్లో ఈ లవ్లీనాకు స్థానం లభించింది. సో ప్రపంచ బాక్సింగ్ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఆసియా కౌన్సిల్ తాత్కాలిక కమిటీలో భారత బాక్స్ బాక్సింగ్ సమాఖ్య ప్రతినిధులకు ప్రాధాన్యత దక్కిందంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ పేరు కూడా గుర్తుంచుకోండి. డైరెక్ట్గా ఎవరు ఈ కమిషన్లో ఇటీవల సెలెక్ట్ అయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫేర్ చూసినట్లయితే ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసాం, మన్మోహన్ సింగ్ గారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తోటి ఒక ఒకటి చూడవచ్చు అక్కడ. నెక్స్ట్ ఇక్కడ గుంటూరు జిల్లా మంగళగిరికి చెందినటువంటి స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీరాజ్ మాత్రపు అనేటువంటి పర్సన్ రీసెంట్గా మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదు అవార్డును అయితే అందుకుంది. స్కేటింగ్లో అసాధారణ కళాత్మకతను చూపినందుకు గాను ఆమెకి అత్యున్నత పురస్కారం అయితే వరించింది. మొత్తం మనకు రాష్ట్రపతి గారు రీసెంట్గా ఏడు విభాగాల్లో పదిహేడు మంది బాలలకు ఈ పురస్కారాలు అయితే అందించారు. సో దీనికి సంబంధించి కూడా చూసాం. నెక్స్ట్ ప్రముఖ మలయాళ రచయిత జ్ఞానపీఠ పురస్కార గ్రహీత అయినటువంటి ఎంటి వాసుదేవన్ రీసెంట్గా చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు, గుర్తుంచుకోండి. మనకు పేరు ఇచ్చేసి ఇతను దేని ఏ ఏ అవార్డు అందుకున్నాడని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, లేకుంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి అడగవచ్చు. కేరళ ఇతనికి వచ్చినట్టు అవార్డు జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఐదులో పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఇవి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఆ విధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన కోర్సు కూడా నేను జనవరి ఫస్ట్ రోజు లాంచ్ చేయబోతున్నాను. మీకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది, అంటే ఆ వీడియో కోర్స్ అనేటువంటి మీకు జనవరి ఫస్ట్ నుంచి అయితే నేను తీసుకురాబోతున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కి మనం తీసుకురాబోతున్నాం. టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంక ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ కూడా మన యాప్లో ఉంటుంది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.